హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకి హౌస్ వచ్చేసి సేల్ వచ్చిందండి. కర్నూలు టౌన్ సంబంధించి హౌస్ ప్లాట్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మా ద్వారా హౌస్ తీసుకున్న వాళ్ళకి లీగల్ వర్క్ కానీ, రిజిస్ట్రేషన్ వర్క్ కానీ, బ్యాంక్ లోన్ కానీ మేమే దగ్గర ఉండి అయితే చూసుకోవడం జరుగుతుంది. జెన్యున్గా అయితే ఉంటుందండి బిజినెస్. నార్త్ ఫేసింగ్ వచ్చి హౌస్ అండి. డీటెయిల్స్ వచ్చేసి twenty four into fifty five three cents అయితే వస్తుంది. Sixty five lakhs price negotiation. మెట్ల కింద ఉన్న కామన్ వాష్రూమ్ అండి ఇది. Main entrance, north entrance, parking area. Compound వాళ్ళు మనకి ఈస్ట్ కూడా ఒక ఎంట్రన్స్ ఇచ్చారండి. గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్ కూడా గ్రిల్ అయితే ఇచ్చారు. పార్కింగ్ ఏరియాలో కూడా పిఓపి ఇచ్చారు. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుందండి. టోటల్గా హాల్ చూపిస్తున్నానండి ఎలా ఉందని చెప్పేసి. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. సెల్ఫ్లు కూడా గమనించవచ్చు. First bedroom P O P. First బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్ట్రన్ మోడల్ అయితే ఇచ్చారు. ఫినిషింగ్ టైల్స్తో అయితే ఇచ్చారు. ఓపెన్ కిచెన్ అండి. పూజ గది. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇది వచ్చేసి. వాల్ డిజైన్ మీరు గమనించవచ్చు సెకండ్ బెడ్రూమ్లో. Second bedroom P O P. Second బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి. టోటల్గా త్రీ అయితే ఉన్నాయి. టోటల్ హౌస్ వచ్చేసి ఇది. హౌస్ డీటెయిల్స్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. Twenty four into fifty five three cents. Owner price వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అండి. ప్రైస్ నెగోషియేషన్, డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.